ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం. మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేత.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా. గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంచోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలనేరవేర్చిండురా. ఆకలనకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఎంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఒక్కన్న చేసి గుంపు కట్టొస్తుండ్రు తోడెల్ల.
వేరుగా ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకులందరూ కూడా కష్టపడి మూడేళ్లు మనము ఎన్నో ఒడిదుడుకులను మనం ఎదుర్కొని మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ దయచేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు సహకరించి మన గిద్దలూరు నియోజకవర్గ గిద్దలూరు నియోజకవర్గము వారి యొక్క ఆదరణ అనేది మన కుందూరు నాగార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చినటువంటి అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మన గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతూ మొట్టమొదటిగా మన బేస్తవారిపేట ఎంపీపీ వేగనాటి వాసురెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మాజీ సర్పంచ్ చిలకల రామచంద్రారెడ్డి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
యావన్ మంది గ్రామస్తులకు శుభాకాంక్షలు. అదేవిధంగా మన కుందూరు నాగార్జున గారు కొద్దిలో త్రుటిలో ఇబ్బంది పన్నాడు. ఏనాడు ఎరగము మన చరిత్రలో మన ఊర్లో 70 నుంచి 70 ఆన్వర్డ్స్ ఇంతవరకు కూడా ఎప్పుడు మనదే మెజార్టీ. 70 ఆన్వర్డ్స్లో నేను వచ్చిన కంద్రూపరెడ్డి గారు ఇక్కడ పార్టీని స్థాపించండు 70లో. అప్పటి నుంచి ఇంతవరకు కూడా ఏనాడు కూడా మన ఓటింగ్లో తక్కువ ఏనాడు చూపలేదు. నిన్న ఏదో పొరపాటు జరిగి సర్పంచ్ పోగొట్టుకున్నాం అంతేగాని నిన్న కూడా మనకు మెజార్టీ ఇక్కడ. అందువల్ల ఎటువంటి భయం లేదు. నాగార్జున గారు మిమ్మల్ని అత్యంత మెజార్టీతో నెక్స్ట్ రాబోయే దాంట్లో మేమందరం బ్రహ్మాండం గెలిపించి రథం కట్టి రథం గంజేగూడ మా ఊరు రెండు ఊరు చెప్తాం. అది జరగబోయే కార్యక్రమం. అది మీరు మాట్లాడాలి.
అదేవిధంగా బేస్తవారిపేట ఎంపీపీ గారైనటువంటి వేగనాటి వసవారెడ్డి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సభాధ్యక్షులు బేస్తవారిపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీధరన్న గారికి, వేదికను అలంకరించిన నాతో పాటు జెడ్పీటీసీ గారికి, వైఎస్ ఎంపీపీ గారికి, అలాగే మన బేస్తవారిపేట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు కాంగ్రెస్ కమరోలు జెడ్పీటీసీ వెంకయ్యనాయుడు గారికి, అలాగే ఎంజీ గౌసన్న గారికి, మరి వేదికను అలంకరించిన గ్రామ పెద్దలు, మా సీనియర్ నాయకులు అందరికీ, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, గ్రామ ప్రజల మొత్తానికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత పార్టీ నిర్మాణ కార్యక్రమంలో గ్రామ కమిటీల్ని ఏర్పాటు చేయడంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే గారు అన్న నాగార్జున గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఒక పార్టీ పటిష్టంగా ఉండాలంటే గ్రామ స్థాయిలో గ్రామ కమిటీలు అనేది ఒక పునాది లాంటిది. ఈ పునాది సమర్థవంతంగా ఉంటే రాష్ట్ర స్థాయిలో పార్టీ కూడా చాలా పటిష్టంగా ఉంటుందనే భాగంగా ఈరోజు ఈ కార్యక్రమము మనం అందరం కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి చూస్తూ ఉన్నాం, గతంలో మన జగనన్న 5 సంవత్సరాల కాలంలో పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా తను నమ్మినటువంటి మేనిఫెస్టో నవరత్నాల్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా మతం లేదు, కులం లేదు, పార్టీ లేదన్నట్టుగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించిన చరిత్ర జగనన్నది. మరి కూటమి ప్రభుత్వం సూపర్ 6 అన్నారు. మరి ప్రభుత్వం వచ్చింది, ఈరోజు కూడా కనీసం ఒక కొత్త పెన్షన్ ఈ 2 సంవత్సరాల కాలంలో ఇచ్చిన పాపాన పోలేదనేది మీ ముందు నేను తెలియజేసుకుంటున్నాను. మరి 4000 పెన్షన్ అన్నాడు. రాష్ట్రంలో 23 లక్షల మంది అనర్హులను ప్రకటించి వాళ్ళని తీసేసి ఆ డబ్బుతోనే ఈరోజు 4 పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ ప్రభుత్వం. మరి వికలాంగులకైతేమి, వితంతువులకైతేనేమి, ఓల్డేజ్ పెన్షన్ ఏ ఒక్కరికి కూడా ఈ 2 సంవత్సరాల్లో ఒక కొత్త పెన్షన్ ఇచ్చిన పాపన పోలేదని కూడా మీ అందరి ముందు కూడా తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే రైతులు, ఈరోజు రైతులు పైరు పండించాలన్నా కూడా భయపడే పరిస్థితి ఈరోజు. ఎందుకంటే ఈ 2 సంవత్సరాల కాలంలో ఏ పైరుకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి. మరి సబ్సిడీ కింద వచ్చినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు అయితేనేమి, యూరియా అయితేనేమి కేవలం వాళ్ళ పార్టీ కార్యకర్తలకే అందజేస్తా ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే ముఖం సాటేసే పరిస్థితి అధికారులకు ఉంది. అలాగే ప్రతి ఏ సంక్షేమ కార్యక్రమమైనా మనము 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి ఇంటింటికి అర్హులైన ప్రతి ఒక్కరికి మనం సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం. ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అనే దమ్ము ధైర్యం ఉన్న పార్టీ మన వైఎస్ఆర్ పార్టీ. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం. కానీ ఈరోజు వాళ్ళ కార్యకర్తలకే ఈ సంక్షేమ కార్యక్రమం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా మనము దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే శాసనసభ ఎలక్షన్స్ అయితేనేమి, స్థానిక సంస్థలు అయితేనేమి, మనమందరం కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో ముందుకెళ్ళి మన పార్టీని ఒక సముచిత స్థానంలో నిలబెట్టి విజయబాట ఎగరేద్దామని తెలియజేసుకుంటూ, అలాగే రేపు జరగబోయే శాసనసభ ఎలక్షన్స్లో కూడా మన నాగార్జునను గతంలో ఏ విధంగా అయితే అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించామో అదే మెజార్టీతో ఈ రోజు మనం కూడా గెలిపించాలని మీ అందరు కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అన్న, ఎప్పుడు కూడా ఈ గ్రామము కాంగ్రెస్ పార్టీకి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఎప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినా కనీసము 150 పైకి చిలుకు మెజారిటీతో ఎప్పుడు కూడా మనకు మెజారిటీ ఇచ్చే గ్రామ పంచాయతీ అనేది. మరి అదే పందాన్ని మనం కొనసాగిద్దాం. మరి లాస్ట్ ఈ ఎలక్షన్ కూడా 180 పై చిలుకు కూడా మెజారిటీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు అన్న ఈరోజు ఇక్కడికి రావడం కూడా ముఖ్య కారణం, గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఒక నెల రోజులే హడావుడిగా ఎవరిని కలగలేకపోయాడు.
ఈసారి అక్కడి నుంచి
మరి ఈరోజు మన గ్రామానికి వచ్చి ముఖ్య నాయకులను, ముఖ్య కార్యకర్తలను ప్రతి ఒక్కరిని కలిసి పేరు పేరున అందరినీ పలకరించుకుంటూ ఆయన ఒక పరిచయ కార్యక్రమం లాగానే ఈ కార్యక్రమం కూడా పెట్టుకోవడం జరిగింది. ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా మీ అందరితో మమేకం కావాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ రావాలని తెలియజేసుకుంటూ.
చూడు చూడు.
అందరూ ఒక్కసారి జగనన్నకు వినిపించే విధంగా జై జగన్, జై జగన్, జై జగన్.
కుందూరు నాగారెడ్డి గారి నాయకత్వం, కుందూరు నాగారెడ్డి గారి నాయకత్వం, కుందూరు నాగారెడ్డి గారి నాయకత్వం.
సభాధ్యక్షులు మండల ఎంపీపీ గారు ఓసురారెడ్డి గారికి, మండల కన్వీనర్ ఆవుల శ్రీధర్ రెడ్డి గారికి, ఈ మండల పరిశీలకులు కొమరోలు జెడ్పీటీసీ సార వెంకటనాయుడు గారికి, వారితో పాటు ముఖ్య అతిథులు ఇక్కడికి విచ్చేసిన కంభం మండల కన్వీనర్ చెన్నారెడ్డి గారికి, మైనారిటీ సెక్రటరీ గఫూర్ గారికి, వారితో పాటు వేదికలు అలంకరించిన ముఖ్యులు స్థానిక జెడ్పీటీసీ రాజు గారికి, ముఖ్య నాయకులకు, గ్రామ పెద్దలకు, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పీవీపురం వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఎలక్షన్ల సమయంలో మన మీటింగ్ కూడా ఇక్కడే పెట్టుకున్నాం అనుకుంటాను. ఇక్కడే అందరం కలిసాం, మాట్లాడుకున్నాం. గ్రామ పెద్ద చెప్పిన విధంగా నాకు తెలిసి ఆయన 40 సంవత్సరాల నుంచి, అంటే 70 నుంచే, 70 సంవత్సరాల నుంచి, 70 సంవత్సరాల నుంచి
ఈయన సీనియర్ నాయిరెడ్డి చిన్న ఆయన.
70 సంవత్సరాల నుంచి ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగురుతూనే ఉంది. దాని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కూడా దాదాపు 2011 నుంచి ఈ రోజు వరకు రెపరెపలాడుతూనే ఉంది. ఒక్కసారి అందరం గుర్తు చేసుకోవాలి, 2019 నుంచి 24 వరకు ప్రతి కుటుంబం చాలా సంతోషంగా ఆనందంగా గడిపాం. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం వారిచే మనకు రావాల్సిన సంక్షేమ పథకాలు కానీ లేదా సహాయం కానీ ఏ రోజు ఏ కుటుంబం ఎదురు చూసింది లేదు. అర్హత ఉంటే చాలు మన ఇంటి వద్దకే జగనన్న ప్రతి ఒక్కటి చేర్చినాడు. ఎక్కడ ఎవరిని ప్రాధేయపడింది లేదు, ఎక్కడ ఎవరిని చేయి చాచి అడిగింది లేదు. అర్హత ఉంటే చాలు ఇంటికి అన్నీ చేర్చినారు. కానీ ఆ చేర్చే పద్ధతిలో ప్రతి కుటుంబానికి న్యాయం చేసే పద్ధతిలో కులమత భేదాలు లేవు, వర్గ భేదాలు లేవు, రాజకీయ భేదాలు లేకుండా సేవ చేసాం. 5 సంవత్సరాలు ఎంతో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ గర్వంగా బతికాం. కానీ మొన్న జరిగిన ఎలక్షన్ 2024 ప్రజలందరూ మోసపోయారనుకోవాలి. దానితో పాటు ఆ ఈవీఎంలు ఏమైనా ఎవరికి తెలియదు. ఏదైతే కానీ కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది, 20 నెలలు పూర్తయ్యాయి. ఈ 20 నెలల్లో ఏ ఒక్క కుటుంబానికి కూడా న్యాయం జరిగింది లేదు, ఏ ఒక్క కుటుంబానికి కూడా ఫలాని సంక్షేమ పథకం వచ్చింది లేదు, ఏ ఒక్క రైతు ఆనందంగా లేడు, ఏ ఒక్క మహిళ ఆనందంగా లేరు. పిల్లలు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ ఏ ఒక్కరూ రాష్ట్రంలో ఇబ్బందులు పాలవుతా ఉన్నారు. నిన్న, ఈరోజు, మొన్న అయితే మాజీ మంత్రుల ఇళ్ళనే తగులు పెడతా ఉన్నారు. ఇది తారాస్థాయికి చేరింది. దయవుంచి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, ఎటువంటి ప్రభుత్వంలో మనం ఉన్నాము, అనాగరికత ప్రభుత్వంలో మనం బతుకుతా ఉన్నాము. ఇది సరైన పాలన కాదు. ఖచ్చితంగా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కలగజేసుకొని ఇది ఎంత త్వరగా ఈ ప్రభుత్వాన్ని నిర్మూలం చేసి మళ్ళీ ప్రజల్లోకి ముందుకు వచ్చి ఎంత త్వరగా ఎలక్షన్ జరిపితే అంత మంచిది. ఏదైతేనేం 20 నెలలు పూర్తి చేసుకున్నాం. కష్టంగా ఇంకొక 30 నెలలు దిగమింగుదాం, ఇంకొక 30 నెలలు కష్టపడదాం, కలిసి పోరాడదాం, కలిసి ప్రతి సమస్యను ఎదుర్కొందాం. ఈ 30 నెలల తర్వాత 2029లో జగనన్న రెండోసారి ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం.
రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి కుటుంబానికి 2019 నుంచి 24 వరకు ఏ విధంగా అయితే మంచి జరిగిందో దానికంటే బాగా మంచి జరుగుతూ, దానితో పాటు ముఖ్య నాయకులు కార్యకర్తల్ని కూడా ఖచ్చితంగా కలుపుకొని పోయి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని మాట ఇచ్చారు. జగనన్న ఒక్కసారి మాట ఇస్తే ఏమాత్రం మడమ తిప్పేది లేదు, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారు. ఈరోజు మన గ్రామానికి అందరము కలిసి రావడం ముఖ్యమైన అంశం ఏమి అంటే గ్రామ పార్టీ నిర్మాణం. గ్రామ పార్టీ నిర్మాణంలో దాదాపు 78 మంది సభ్యులు ఉంటారు. 15 మంది ప్రధానమైన కమిటీ, దాని తర్వాత 7 విభాగాలు: రైతు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మహిళ, సోషల్ మీడియా, దానితో పాటు విద్యార్థి విభాగం, యువజన విభాగం. అన్ని విధాలుగా ప్రతి ఒక్కరిని ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలందరూ ప్రతి కుటుంబాన్ని కలిపి ఈ కమిటీని సమకూర్చండి. ప్రతి పెద్ద కుటుంబం, చిన్న కుటుంబం, కులమతాలు అన్నీ కలపండి. ఏ ఒక్కరిని పక్కన పెట్టొద్దండి. ఇంకా వీలైతే ఒక మెట్టు దిగైనా ఇంకొకరికి చెయ్యి ఇచ్చి వారిని ఆ పార్టీ పదవి స్థానంలో కూర్చోబెట్టి అన్ని విధాలుగా ఒక మంచి PV Puram వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీని సమకూర్చండి. ఈ రోజు నుంచి ఈ 30 నెలలు గడువు ఏదైతే ఉందో, ఎక్కడ ఎటువంటి కార్యక్రమం జరిగినా, పార్టీ కార్యక్రమం జరిగినా ప్రతి ఒక్కరూ దయ ఉంచి సమాచారం తెలిస్తే చాలు, నాకు 2 సార్లు చెప్పినారా, 10 సార్లు చెప్పినారా, 20 సార్లు చెప్పినారనే ఆలోచన భావాన్ని పక్కన పెట్టి నాకు సమాచారం తెలిస్తే చాలు, ఫలాని మండల స్థాయి కార్యక్రమం ఉంది, ఫలాని నియోజకవర్గ స్థాయి కార్యక్రమం ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి కార్యక్రమం ఉంది, లేదా ఏకంగా జగనన్న రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ ఉండే బాధ్యత మనది, పార్టీ మనది, పార్టీ మనది అనే భావంతో ప్రతి ఒక్కరూ సమాచారం తెలిస్తే చాలు, నేను అక్కడ ఉండే బాధ్యత నాది అనే భావంతో ప్రతి ఒక్కరూ అడుగు ముందుకు వేయండి. ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుందాం. ఈ 30 నెలల గడువు ప్రతి సమస్యని కలిసి ఎదుర్కొందాం. ప్రతి ఇబ్బందిని ప్రతి ఒక్కరం తోడు పంచుకుందాం. 30 నెలల తర్వాత ఖచ్చితంగా వచ్చే కాలం ఏదైతే ఉందో రాజన్న రాజ్యం మళ్ళీ రాబోతోంది. మనందరికీ రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క కుటుంబంలో సభ్యులు. అదేవిధంగా జగనన్న కూడా ప్రతి కుటుంబంలో సభ్యులయ్యారు. 2004 ముందు మన పశ్చిమ ప్రాంతం మొత్తం ఒక్కొక్క ఎకరా 5, 10,000 లేదా 15,000 లేదా మహాపోతే నీళ్లున్నాయి అంటే 20,000. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే వెలుగొండ ప్రాజెక్టు మొదలుపెట్టారో ఏకంగా లక్షలు పలికి ఈరోజు ప్రతి కుటుంబం చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ స్ఫూర్తితోటి మరొక్కసారి గ్రామ పెద్దలు చెప్పిన విధంగా మన ఊరికి నేను చెప్పనవసరం లేదు. 70 సంవత్సరాల నుంచి మనం పై స్థాయిలోనే ఉన్నాం. ఇంకా వీలవుతే మన బంధువులు ఎన్నో పంచాయతీల్లో ఉంటారు, ఎన్నో మండలాల్లో ఉంటారు. ఆ మంచిని పంచండి. మన ప్రభుత్వం గురించి ఏదైతే మంచి పనులు ఉన్నాయో, సంక్షేమ పథకాలు ఉన్నాయో, మన ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుందనే మాట ఏదైతే ఉందో మీకు తెలిసిన బంధువులకు మిగతా పంచాయతీల్లో, మిగతా మండలాల్లో ఎంత వీలైతే అంత ఆ మంచిని పంచండి. మరొక్కసారి గ్రామ కమిటీ ఏర్పాటు చేసినప్పుడు ఎంతో జాగ్రత్తతోటి ప్రతి కుటుంబాన్ని ఉన్నారా లేదా చూసుకొని 1కి 4 సార్లు ఆ కమిటీని చూసి ఇంకా ఎవరైనా మనం మర్చిపోయామా, వాళ్ళని కలుపుకోవాలా ఒక్కసారి చూసుకొని మంచి కమిటీని ఏర్పాటు చేయండి. మరొక్కసారి ఇంత మంచి కార్యక్రమానికి మా అందరినీ ఇక్కడికి ఆహ్వానించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మన గిద్దలూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నాగార్జున గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మండల నాయకులు అందరికీ కూడా పేరు పేరున మా గ్రామం తరపున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా 2013 నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రభుత్వంలో గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కనిపెట్టుకొని ఉండడం జరిగింది. మీరు ఏదైనా కూడా గిద్దలూరు నియోజకవర్గంలో పలాని పీవీపురం ఐదేనంటే ఆ రోజు కూడా టీడీపీలో చేరకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. కాబట్టి మా గ్రామాన్ని ప్రత్యేకంగా ఏవైనా నిధులు ఇచ్చి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన గ్రామానికి అభివృద్ధి చేస్తారని మరి ఒక్కసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా.
తలుగా తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా? మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం. సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.